ఆడవాళ్లంతా తాగుబోతులంటూ మహిళలు కించపరిచే వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడుపై కూటమి ప్రభుత్వం నేతలు శివాస్తూపం వద్ద మానవాహారంగా ఏర్పడి నిరసన వ్యక్తం చేశారు. మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పట్న పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన బొల్ల బ్రహ్మనాయుడుపై చర్యలు తీసుకోవాలని పట్న సీఐ ప్రభాకర్ కు ఫిర్యాదులు చేశారు.
ఈరోజు మేము మహిళలందరం కలిసికట్టుగా వచ్చామంటే, భారతదేశంలో కని విని ఎరుగని రీతిలో మన మహిళలంటే ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రత్యేకమైన గౌరవ సాంప్రదాయాలకి ప్రతీకలుగా వరల్డ్ మొత్తం చూస్తారు. అటువంటి భారతదేశంలో పుట్టిన మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇది మేము ఏమాత్రము వదలము. ఎత్ర నారీ పూజ్యంతే రమంతే తత్ర దేవత పూజ్యతే అని, మహిళల్ని ఎక్కడ గౌరవిస్తారో అక్కడే పూజింపబడతారు దేవతలు. అటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు ఎంత పనికి మాలిన వాళ్ళు కూడా తన భార్య పట్ల, తల్లి పట్ల, చెల్లి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడు. అటువంటి విషయం ఉన్న మన భారతదేశంలో ఇలాగా మన నియోజకవర్గంలో మహిళల మీద అనుచిత వ్యాఖ్యలను చేయడము తగదు.
ప్రతి ఒక్కసారి కూడా ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి రాజకీయం చేయాలంటే ఏమీ దొరక్క మహిళల్ని అడ్డం పెట్టుకుంటున్నారు. ఇది మరి వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య ఏమో మాకైతే అర్థం కావట్లా. 2024 అసెంబ్లీ సాక్షిగా అతను అవమానపరిచాడు మాతృమూర్తిని. ఏమైంది? 11 సీట్లకు పరిమితం అయిపోయాడు. అయినా జ్ఞానోదయం అయిందా? లేదు. మొన్న అమరావతిలో చండాలమైన నికృష్టమైన మాటలు మాట్లాడాడు. ఏ నీ ఇంట్లో నీ చెల్లి నీ భార్య ఆ పదవికి రారా? వాళ్ళందుకు ఆ కోవకు చెందలేదా? అంటే ఏంటి? నీ పరిస్థితికి వచ్చింది కాబట్టి నువ్వు ఆ మాట అంటున్నావు అంటే నీ ఇంట్లో వాళ్ళని కూడా నువ్వు అనుకుంటున్నావు, తెలుసుకో. అంతేకాదండి, మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలదని ఎన్నోసార్లు నిరూపించినా ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి బుద్ధి రావట్లేదు. మహిళలందరికీ కూడా బొల్లా బ్రహ్మనాయుడు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేదు అంటే అతను ఎంత నికృష్ట స్థాయికి దిగజారిపోతాడో అతనికి ముందు ముందు కనిపిస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.